క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం. మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగంలో తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను అన్న మాటను ఈరోజు ధ్యానం చేసుకుందాం. మిగతా అంశాలు రేపు తర్వాత రోజుల్లో ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు 2వ అధ్యాయం 7వ వచనము చివరి భాగం, తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను అనే మాటను మనము ధ్యానం చేసుకుంటే, రిక్తునిగా అంటే ఖాళీ చేసుకోవటం, ఎంప్టీడ్ హిమ్సెల్ఫ్ అంటది ఇంగ్లీష్ బైబిల్లో. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వస్తూ వస్తూ తన దైవత్వాన్ని పక్కన పెట్టి, దాన్ని పక్కకు తీసేసినట్టు కాదు, కానీ దైవత్వాన్ని పక్కన పెట్టి మనుషుల పోలికలో వస్తూ తనను తాను ఖాళీ చేసుకున్నారు అని పౌలు భక్తుడు ప్రస్తావన చేస్తున్నాడు. ఖాళీ చేసుకోవటం అని అంటే గ్రీకు భాషలో కెనో, KENOO, కెనో అన్న మాటను వాడతాడు. కెనో అంటే nullified or completely empty అని కూడా అర్థాలు వస్తాయి. కంప్లీట్లీ ఎంప్టీ, సమస్తము పూర్తిగా ఖాళీ చేసేయటము అన్న అర్థాన్ని మనం చూడొచ్చు. పౌలు భక్తుడు రోమా 4:14, అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1:17లో ఇట్లాంటి అర్థాలు వచ్చే మాటలను ఆయన ప్రస్తావన చేస్తారు.
అయితే నిన్న నేను జ్ఞాపకం చేశాను, ఆయన దైవత్వపు స్వభావం కోల్పోలా, కాకపోతే దాన్ని ఆయన పక్కన పెట్టారు, దాన్ని ఎంచుకోలేదు, భాగ్యముగా ఎంచుకోలేదు. ఆయన వస్తూ వస్తూ తన దైవత్వపు లక్షణాలను వదిలేసుకున్నారే తప్ప దాని యొక్క గుణాలు ఆయన దగ్గర ఉన్నాయి. అప్పుడప్పుడు వాటిని భూలోకంలో ఆయన ఉన్నప్పుడు ప్రదర్శిస్తూ వచ్చారు. అది కూడా మనం మనసులో పెట్టుకోవాలి. కంప్లీట్గా మానవుడిలాగే వచ్చాడు అంటే మళ్ళీ యేసు ప్రభు వారు చేసిన అద్భుతాలు, యేసు ప్రభు వారు చేసిన గొప్ప కార్యాలు కొన్ని ఉన్నాయి. మరి అవి దేవుడు దైవత్వము వలన కాకపోతే మరొకటి వల్ల అవుతుందా? అవదు. అంటే అవసరం మేరకు కొన్నిటిని ఆయన వాడారు. ఈ రోజున ఎంప్టీడ్ హిమ్సెల్ఫ్, తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు అనటానికి ఒక 5 ఆయన ఏమేమిటిని ఖాళీ చేసుకున్నాడు, ఏమేటిని విడిచిపెట్టాడు అన్న ఒక 5 విషయాలను మనము ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా యేసు ప్రభు వారు తన మహిమను ఖాళీ చేసుకున్నాడు, తన మహిమను విడిచిపెట్టాడు. రిక్తునిగా చేసుకున్నాడు అన్న వాటిలో మొదటిగా తన మహిమను. యోహాను సువార్త 17:1 17వ అధ్యాయంలో మనం చూస్తాం. అయ్యా, పూర్వం నాకున్నటువంటి మహిమతో నీవు నన్ను మళ్ళీ మహిమపరచు అంటాడు. సో నేను రాకముందు నాకున్న మహిమ, యేసు ప్రభు వారు ఈ భూలోకానికి వస్తూ తన మహిమను విడిచిపెట్టారు. ఆయనకున్న మహిమ ఏంటి అని అంటే దేవదూతల ఆరాధన, పరిశుద్ధుల ఆరాధన ఆయనకు గొప్పది అక్కడ ఉంది. దాన్ని ఆయన విడిచిపెట్టారు. ఇక్కడికి వస్తే ఆయన పిడిగుద్దులు గుద్దారు, ఆయన దూషించారు, ఆయన మీద ఉమ్ము వేశారు, ఆయన అన్నీ జరిగాయి. ఆయనకి అవమానం, చేత్కారాలు, రాళ్లతో కొట్టడాలు ఇలాంటివన్నీ జరిగాయి. సో మొదటిగా ఆయన తన మహిమను విడిచిపెట్టి వచ్చారు. రెండోది his divine authority, ఆయనకున్న అధికారాన్ని కూడా విడిచిపెట్టాడు. మీరు గమనించుకుంటే యేసు ప్రభు వారు నేను తండ్రి ఒకటై ఉన్నాము అన్న సందర్భాలు మనం చూస్తాం. అలాంటి సందర్భంలో తండ్రి ఆయన ఒకటై ఉన్నప్పుడు తండ్రికి ఉన్న అధికారం ఈయనకు కూడా ఉంటుంది. కానీ అధికారాన్ని విడిచిపెట్టి యేసు ప్రభు వారు భూమి మీద చాలా సందర్భాల్లో నా చిత్తము నెరవేర్చుకోవటానికి నేను రాలేదు, నా తండ్రి చిత్తము నెరవేర్చడానికి నేను వచ్చాను అని అంటాడు. అంటే కంప్లీట్గా ఇక్కడ తన అధికారాన్ని పక్కన పెట్టి ప్రస్తుతానికి భూమి మీద ఉన్నంత వరకు తండ్రి అధికారానికి లోబడటానికి ఆయన వచ్చాడు. అంటే ఆయన ఇష్టాలు, ఆయన కోరికలను పక్కన పెట్టాడు, తన అధికారాన్ని విడిచిపెట్టాడు. ఇది రెండోది. మూడోది డివైన్ యాట్రిబ్యూట్స్. ఆయనకు కొన్ని గుణాలు ఉన్నాయి. ఏంటంటే ఇవి ఉంటాయి కదండి, omniscience, omnipotent, omnipresent, సర్వజ్ఞాని, సర్వసామర్థ్యుడు, ఇట్లాంటివి కొన్ని లక్షణాలు ఉన్నాయి కదా, దైవత్వపు లక్షణాలు. వాటిని కూడా కొంతమేర విడిచిపెట్టాడు. పూర్తిగా కాదు కానీ తనకున్న గుణాలను, తనకున్న లక్షణాలను కాస్త ఆయన విడిచిపెట్టాడు. ఆయన సర్వజ్ఞాని, ఆయనకు అన్నీ తెలుసు. కానీ ఏమీ తెలియనట్టుగానే ఆయన ఉన్నాడు, వాటిని విడిచిపెట్టాడు. కానీ అప్పుడప్పుడు వాటిని కాస్త ప్రదర్శించినట్టుగా మనం చూస్తాం. మీరు యేసు ప్రభు వారి శిష్యులలో ఒకడైన నతానియేలుని ముందుగానే చూస్తాడు. అలాగే పరిసయ్యులు శిష్యులు హృదయంలో ఉన్న మనస్సులను ముందుగానే గ్రహిస్తాడు. ఇవన్నీ కొంత దైవపు లక్షణాలు, పూర్తిగా కాదు కానీ కొద్ది కొద్దిగా ఆయన ప్రదర్శించాడు. కానీ ఒక మాటలో చెప్పాలంటే మ్యాక్సిమం దాన్ని కూడా విడిచిపెట్టినట్టుగానే మనం చూడొచ్చు. ఇక నాలుగవది his riches, ఆయనకున్న భాగ్యం, పరలోకంలో ఆయనకున్న ధనం. పౌలు భక్తుడు అంటాడు, మన కొరకు ఆయన నిరుపేదగా పుట్టాల్సిన పరిస్థితి వచ్చిందని కొరింథీయులకు రాసిన పత్రిక 2వ పత్రిక 8-9లో మాట్లాడతాడు. సో ఆయన మన కొరకు పేదగా దరిద్రుడాయను అన్న పదాన్ని వాడతాడు పౌలు భక్తుడు. సో దరిద్రుడు అంటే ఇక్కడ డబ్బులు అన్న కాన్సెప్ట్ కాదు, కానీ మనం ముందు మాట్లాడుకున్నాం కదా, ఆయన ఆరాధన, ఆయనకున్న ఒక గొప్ప భాగ్యము, ధవళ సింహాసనం, ఇలాంటివి కొన్ని ఉన్నాయి కదా ఆయన భాగ్యము, వాటిని అన్నిటిని ఆయన విడవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక చివరిదిగా ఆఖరిదిగా దేవునిని ముఖాముఖిగా చూడగలిగే భాగ్యాన్ని ఆయన విడిచిపెట్టాడు. వాళ్ళు రోజు నిత్యము వారి త్రిత్వము, వాళ్ళు ఎప్పుడు ఒకరినొకరు ఒకరి ప్రత్యక్షతలో ఒకరు ఉంటారు. రోజు ఒకరినొకరు చూచే భాగ్యము వారికి కలిగి ఉంటుంది. They have relationship, he had relationship with God.
అయితే యేసు ప్రభు వారు దాన్ని కూడా విడిచిపెట్టాడు. మనం సిలువలో చూస్తాం, నా దేవా నా దేవే నన్నేల చేయి విడనాడితివి అని అంటాడు. సో దేవునితో ముఖాముఖిగా ఉండే భాగ్యాన్ని కూడా విడిచిపెట్టాడు. యేసు ప్రభు వారు ఐక్యత కొరకు మనం ఇక్కడ మర్చిపోకూడదు ఈ అంశాన్ని. ఎందుకు యేసు ప్రభు వారి యొక్క ప్రస్తావన ఇక్కడ వచ్చింది అని అంటే, సంఘంలో ఐక్యత ఉండాలి, ఐక్యతకు ఉండాల్సిన లక్షణాలన్నీ మాట్లాడి ఐక్యతకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే యేసు ప్రభువారని చెప్తూ ఆయనకున్న గుణాలను వివరిస్తూ ఉన్నాడు. సో ఇప్పుడు మనము సంఘంలో ఐక్యతగా ఉండాలంటే మనల్ని మనం ఖాళీ చేసుకోవాలి. ఎందుకు ఖాళీ చేసుకోవాలంటే యేసు ప్రభువారే తనను తాను ఖాళీ చేసుకున్నారు. ఏమేం ఖాళీ చేసుకున్నారు? ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఒక 5 అంశాలు. వీటినన్నిటిని ఖాళీ చేసుకొని తండ్రికి మనకి ఐక్యతను కలుగజేశాడు. సో మనం కూడా అదే బాటలో ఉండాలి. పౌలు అంటాడు, క్రీస్తుకు కలిగిన ఈ మనస్సు మీరు నేను కలిగి ఉండాలి. ఏ మనసు అంటే ఐక్యత కొరకు ప్రభువు తనను తాను ఖాళీ చేసుకున్నారు. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం నాకు మాకు అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.